ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ నవరాత్రి సమయంలో ఒక అద్భుతమైన మోహన తిలకాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ తిలకం ధరించడం వల్ల మీకు ప్రతి ఒక్కరూ కూడా ఆకర్షితులవుతారు. మీకు మోహన శక్తి వస్తుంది. అంటే మీరు ఎవరితో మాట్లాడినా, మిమ్మల్ని ఎవరు చూసినా మీకు అనుకూలంగా వారు ప్రవర్తిస్తారు. మీలో విపరీతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలాగే మీరు వశీకరణ శక్తి కూడా మీకు పెరుగుతుంది. ఈ తిలకాన్ని ఆడవారైనా మగవారైనా తయారు చేయవచ్చు. ఈ నవరాత్రి సమయంలో ఈ తిలకాన్ని విధి విధానంగా తయారు చేసినట్లయితే మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీకు అందరూ అనుకూలంగా ఉంటారు, ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మీరు ఎవరినైతే మీ ఆధీనంలో ఉంచుకోవాలనుకుంటారో వారు కూడా మీకు వ్యతిరేకంగా ఉన్నవారు కూడా మీకు ఆధీనంలో ఉంటారు. ఎలా తయారు చేయాలి, ఏ విధంగా తయారు చేయాలో మీకు తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి మారేడు దళాలు కావాలి, అంటే బిల్వం. ఇది ఈ నవరాత్రి సమయంలో చేయాలి. ఈ ఉపాయానికి కొన్ని నియమాలు చెప్తాను. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు నెలసరి ఉండకూడదు, గర్భిణీ స్త్రీలు చేయకూడదు. అలాగే కుటుంబంలో ఎవరన్నా మరణించి ఉంటే, అంటే పెద్ద కర్మ అవ్వనంత వరకు చేయకూడదు. అలాగే చిన్న పిల్లలు చేయకూడదు. ఈ ఉపాయానికి మారేడు ఆకులు కావాలి, అంటే బిల్వం ఆకులు కావాలి. అలాగే పాలు కావాలి. ఈ పాలు కూడా నల్లటి ఆవు పాలు కావాలి. ఆవు మీద మచ్చలు కానీ, అంటే నలుపు కాకుండా పూర్తి నల్లగా ఉండాలని కపిల గోవు అంటాం, కృష్ణ గోవు అంటాం. పూర్తిగా నల్లగా ఉండాలి. ఆ గోవు ఎక్కడా కూడా వేరే కలర్ ఉండకూడదు. అలాంటి ఆవు పాలు కావాలి. ఎక్కడ దొరుకుతాయి గురువుగారు అని మీరు అడగవచ్చు. మీరు దగ్గరలో ఉన్న గోశాలలో కానీ ఆవు పాలు అమ్మేవారిని కానీ, ఎక్కువ పాలు ఇంత కొద్దిగా చాలు, కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా చాలు. ఈ పాలు సంపాదిస్తే చాలు. ఈ నవరాత్రి సమయంలో కనుక ఈ ఉపాయం చేస్తే మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక నెరవేరుతుందని శాస్త్రం చెప్తుంది. మారేడు చెట్టు.
ఈ చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, అమ్మవారి స్వరూపం, సకల కోరికలు తీర్చగలిగే అద్భుతమైన కల్పవృక్షం. నేను ముందు ముందు వీడియోల్లో ఈ మారేడు చెట్టు గురించి, చెట్టు దగ్గర పూజా విధానం గురించి, ఎలా ఆరాధిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ఈ వీడియోలో ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. మీరు ఈ నవరాత్రి సమయంలో ఒక ఇలా మూడు దళాలు ఉన్న ఆకులని తెచ్చుకోండి. ఒక ఇరవై నుంచి ముప్పై ఆకులు తెచ్చుకోండి. ఈ సమయంలో తెచ్చుకుని మీరు వీటిని చక్కగా నీడన ఎండబెట్టండి. ఈ ఆకుల్ని ఎండలో కాకుండా నీడన ఎండబెడితే ఒక ఐదు రోజులకి ఆరు రోజులకి డ్రై అవుతాయి. డ్రై అయిన తర్వాత వీటిని ఐదు రోజులు ఆరు రోజుల తర్వాత, అంటే నవరాత్రి సమయంలో తీసుకోవాలి ఇది. తర్వాత ఆవు పాలు తెచ్చుకోండి. ఆవు పాలు కొద్దిగా తెచ్చుకొని ఈ ఆకుల్ని ఈ కాండంతో సహా చక్కగా మెత్తగా దంచండి. ఒక ఇరవై ఆకులు తెచ్చుకోండి. తర్వాత మీకు ఈ పాలు పోసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఇది పౌడర్ పౌడర్గా అవుతుంది కదా, అది కొంచెం గట్టిపడడానికి పాలు వాడండి. నల్లి అంటే నల్ల ఆవు పాలు, అంతేగాని వేరే కలర్ ఉన్నది వాడకూడదు. చక్కగా వీటిని ఆ ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. చిన్న చిన్న ఉండలు చేసుకోండి, పెద్దవి కాదు, ఎందుకంటే తొందరగా ఆరిపోవాలి కాబట్టి. వాటిని నీడని ఎండబెట్టండి. ఎండబెట్టి మీరు తర్వాత అవి ఎండిన తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు, ఎవరితో అయినా మాట్లాడడానికి వెళ్తున్నప్పుడు, అది ప్రేమికులు కావచ్చు, మిత్రులు కావచ్చు, వ్యాపారరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, మీరు వెళ్తున్నప్పుడు ఆ ఉండ తీసుకొని అది నీడ నిడబెడితే గట్టిపడిపోతుంది. చక్కగా అరగ తీసుకొని దాన్ని కాస్త నీళ్లు కలుపుకొని అయినా సరే మీరు బొట్టుగా పెట్టుకోండి. బొట్టుగా పెట్టుకొని మీరు వెళ్ళండి. మీకు మోహన శక్తి వస్తుంది, అమ్మవారి శక్తి మీకు వస్తుంది. మీరు ఇది తయారు చేసుకోవడానికి మనం పాలు వాడాం, తర్వాత ఎండబెట్టిన తర్వాత పౌడర్ చేసుకున్నాం, తర్వాత మనం వాడుకునేటప్పుడు కాస్త నీరుతో ఆ ఉండని గట్టిపడుతుంది కదా, ఆ ఉండని కొంచెం అలా రుద్ది బొట్టు పెట్టుకోండి. ఇలా అంటే మనం ఎక్కడ మరి అరగతీయాలంటే మనకి మామూలుగా గంధాన్ని అరగదీయడానికి శనగలు ఉంటుంది. అలాగే మామూలు రాయి, కారు రాయి అయినా సరే దాని మీద రాసుకోవచ్చు. కాస్త ఒక చిన్న రాయి మీద అయినా సరే మనం దాన్ని అరగదీసి బొట్టుగా పెట్టుకోవచ్చు. ఆ బొట్టు పెట్టుకున్న తర్వాత ఆ బొట్టు మీద మీరు వేరే బొట్టు ఏదైనా పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది పెట్టుకుంటే ఇది అంటే ఈ తిలకం, దీని తిలకం అంటాం, ధరించడం వల్ల మీకు అద్భుతమైన మోహన శక్తి వస్తుంది.
మీకు మనస్సు అలాగే తనువు అంటే అమ్మాయిల దగ్గర నుంచి ఏదైతే ప్రేమ ఆప్యాయత, అబ్బాయిల దగ్గర నుంచి అయినా సరే, భార్యాభర్తల మధ్యలో అయినా సరే ప్రేమ ఆప్యాయత పెరుగుతాయి. అలాగే మీరు చేసే ప్రతి పనిలో ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ప్రతిదీ కూడా మీ ఆధీనంలో ఉంటుంది, మీకు వశమై ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇది మూడు దళాలు ఉండాలి, ఏకదళం ఉన్న తీసుకోమాకండి. మూడు దళాలు ఉన్నవి ఒక ఇరవై ఆకులు తీసుకోండి, ఎంతైనా తీసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ కుంకుమ చేసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు. ఇది ఈ నవరాత్రి సమయంలో ఈ దళాలు సేకరించండి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, సోమవారం నాడు ఒకవేళ మీరు ఈ దళాలు తీసుకువస్తే, అంటే నెక్స్ట్ సోమవారం నాడు తెచ్చారనుకోండి, సోమవారం నాడు తెస్తే ఆ రోజు చేయాలి. మిగతా రోజుల్లో అయితే మీరు ఏ రోజు తెచ్చుకున్నా అంతకుముందు దళాలు మీ దగ్గర ఉన్నా, అంటే మీరు అంతకుముందు ఏదన్నా పూజ కోసం తెచ్చుకున్న దళాలు మీ దగ్గర ఉన్నా ఆ దళాలు కడిగి, అంటే ఒక ఒకసారి దళం తెచ్చుకుంటే పదిహేను రోజుల తర్వాత అయినా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆ దళాన్నైనా సరే మీరు శివాలయంలోకి తెచ్చుకోవచ్చు, చెట్టు దగ్గర నుంచి తెచ్చుకోవచ్చు, పూజా మందిరం నుంచి తెచ్చుకోవచ్చు, ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు. ఈ దళాన్ని తెచ్చుకున్న తర్వాత మీరు డ్రై అయ్యి ఉంటే కనుక అప్పుడు చేసుకోవచ్చు. డ్రై కాలేదనుకోండి, మూడు దళాలు ఉండాలని చెప్పాను కదా, ఏకదళం మాత్రం ఉండకూడదు, మూడు దళాలు కంపల్సరీగా ఉండాలి. ఈ డ్రై అయిన తర్వాత మీరు ఇంట్లో మీ పూజా మందిరంలో పెట్టుకొని, అమ్మవారి దగ్గర పెట్టుకొని అమ్మవారికి చూపించి ఈ పని చేయండి. అద్భుతం అంటే అద్భుతాన్ని చూస్తారు. ధనం వస్తుంది, అందరూ మీకు ఆకర్షితులవుతారు, మీలో జనాకర్షణ పెరుగుతుంది, మీకు ధనాకర్షణ పెరుగుతుంది, చేసే ప్రతి పని కూడా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, మీరు నల్లటి ఆవు పాలుతోనే చేయాలి, లేదా నల్లటి ఆవు పాలు కాకుండా చేస్తే ఎటువంటి ఫలితము రాదు. ఎందుకంటే గోవులో అంటే మనకి శాస్త్రం చెప్పింది, అది కూడా మీకు చెప్తాను ముందు ముందు రోజుల్లో, ఎలాంటి గోవుకి ఎలాంటి శక్తి ఉంటుంది, మన పెద్దలు ఏం చెప్పారు అనేది కూడా చెప్తాను. ఏ సమయంలో పాలు సేకరించాలి, ఏ సమయంలో నెయ్యిని సేకరించాలి కూడా ఉంది, అది కూడా చెప్తాను. ఎందుకు అంటే సమయం, సందర్భం, దానికి ఉన్న పనిని బట్టి ఉంటుంది కాబట్టి మనం అది గమనించాలి. మీకు ఇలాంటి అవకాశం ఉంటేనే చేయండి, లేదంటే చేయమాకండి. నల్లటి ఆవు పాలు దొరకలేదు చేయమాకండి. ఎందుకంటే నల్లటి ఆవు పాలతో చేయటం వల్ల మీకు అమ్మవారి శక్తి వస్తుంది. అది ఈ సమయంలో సేకరించడం వల్ల, ఆకులు సేకరించడం వల్ల ఇంకా అద్భుతమైన శక్తి వస్తుంది. సాక్షాత్తు అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు. మారేడు దళాలు, మారేడు చెట్టు, మారేడు చెట్టుకు ఎలా పూజ చేయాలి, ఏం చేసినా చేయకపోయినా మారేడు చెట్టు దగ్గర ఎలా చేస్తే కలిసి వస్తుందో మీకు ముందు ముందు వీడియోలో వివరిస్తాను. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ బొట్టుని మీరు ఇప్పుడు చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.